Hi friends, APDSC అభ్యర్థులారా, ఈరోజు మెరిట్ లిస్టు ప్రకటిస్తారంటే అందరి మార్కులు వెబ్సైట్లో పెడుతున్నారు. మరి ప్రతి ఒక్కళ్ళు వెబ్సైట్కి వెళ్ళి మెరిట్ లిస్ట్ని అది డౌన్లోడ్ చేసుకుని, అవసరమైతే మీ జిల్లా వరకే కాపీ చేసుకుని ప్రింట్ తీసుకుని మీరు జాగ్రత్తగా దాన్ని పరిశీలించాలి. అదేవిధంగా ఈరోజు మెరిట్ లిస్ట్ పెడితే ఆ టైంకి మెరిట్ లిస్ట్ పెడితే live ఉంటుంది. ఈరోజు మెరిట్ లిస్ట్ పెడితే live ఉంటుంది. వచ్చిన వాళ్ళందరికీ anupublications తరపున శుభాకాంక్షలు చెప్తాం. సాయంత్రం కల్లా మన live తయారు కల్లా మెరిట్ లిస్ట్ వస్తుంది అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్, అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, షేర్ చేయండి, వైరల్ చేయండి. ఈరోజు మీ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. అంటే భవిష్యత్తు నిర్ణయించబడితే 75 పైన ఉన్న వాళ్ళకి నో డౌట్. అయితే 75 కింద ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా వాళ్ళ ముందు ఎంతమంది ఉండారో, వాళ్ళకంటే ఎంతమంది ఉండారో అనేది చూసుకోవాలి. మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉంది. So anyhow wait for merit list. Tension పడమాకండి. Tension ఉంటుంది, మాకు కూడా ఉంది టెన్షన్. మంచి టాప్ ర్యాంక్ వచ్చినప్పుడు కూడా నాకు కూడా టెన్షన్ ఉంది. నేను మా డిఈఓ ఆఫీస్కి మెరిట్ లిస్ట్ ఉంటే అప్పుడు డిఈఓ ఆఫీస్లో ఆ గోడ మీద పేస్ట్ చేసేవాడు, అంటించేవాడు. నేను 2002 అక్టోబర్ 2వ తారీఖు డేటు, మా 2002 అక్టోబర్ 2వ తారీఖున మెరిట్ లిస్ట్ పెట్టారు. మెరిట్ లిస్ట్ పెట్టి రేపు మెరిట్ లిస్ట్ పెడుతున్నామని అక్టోబర్ 1వ తారీఖున పేపర్లో ఇవ్వడం జరిగింది. మెరిట్ లిస్టు జిల్లాలో మెరిట్ లిస్ట్ పెట్టారు. నేను వేరే ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేస్తా, టీచర్గా చేస్తున్నాను. అయితే చెమటలు పట్టిపోతున్నాయి, ఎందుకంటే 2 సార్లు dsc మిస్ అయింది. ఏమన్నా పొరపాటు జరిగి రాకపోతే ఏంటి పరిస్థితి, ఎలాంటి పరిస్థితులు ఏర్పడాయి అనమాట. అప్పుడు రిజల్ట్స్ కూడా చాలా గందరగోళం చేశారు. ఏది స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి, ఉర్దూ, దానివల్ల మేము చూసుకోలేకపోయాం. నా ర్యాంక్ ఎంత వచ్చిందని నేను చూసుకోలేకపోయాను. స్కూల్ అసిస్టెంట్ కలిపేశారు, ఉర్దూ కలిపేసేసారు, నెక్స్ట్ ఎస్జిటి కలిపేశారు, అన్ని కలిపేశారు. సో దానివల్ల నేను ప్రైవేట్ స్కూల్ నుంచి ఉయ్యూరులో బయలుదేరి గుంటూరు డిఈఓ ఆఫీస్కి సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళినప్పటికీ డిఈఓ ఆఫీస్కి వెళ్ళేటప్పటికి 8 అయింది, నైట్ 7-8 అయింది. అప్పటికి అంటించేశారు, పేస్ట్ చేశారు.
నేను DO ఆఫీస్కి వెళ్ళలేకపోయా. ఆ DO ఆఫీస్కి లిస్ట్ చూడటానికి, నా నెంబర్ చూడటానికి 4 సార్లు అక్కడ కూర్చున్నా. కూర్చుని చెమట పడిపోతుంది. నా అందరికి నేనే మామూలుగా ధైర్యం తెచ్చుకుంటున్నాను, బాగా రాశాను కదా ఎక్కడ పోదని కూర్చుంటే మెల్లగా లిస్ట్ దగ్గర చాలా చాలా మంది టీచర్స్, యూటీఎఫ్, ఏపీటీఎఫ్ అందరు టీచర్స్ ఉన్నారు. టీచర్స్ ఉంటే నేను నాకు చూడటానికి చాలా ఇబ్బంది అయ్యి చీకటిగా ఉంది, వాళ్ళు టార్చ్ లైట్ వేసి చూస్తున్నారు. ఇబ్బంది ఉంటే నేను సార్ నా నెంబర్ ఉందా చూడండి సార్ అని నెంబర్ ఇచ్చాను. వాళ్ళు ఎతుకుతున్నారు, నా నెంబర్ కింద ఉంది, అది తెలియదు వాళ్ళకి, శాంతం కింద ఉంది. అయితే నా నెంబర్ ఉందని చూడండి సార్ అంటే, ఏంటప్పుడు నీ నెంబర్ కనపడుతుంది అంటే ఇంకా ఇంకా tension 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 tension, SGT tension tension టెన్షన్గా start అయితే ఒక ఆయన సార్ చూసి, బాబు నీ నెంబర్ ఉందా, కంగ్రాచులేషన్ అని చెప్తున్నాను. సో ఆ రోజు నా ఆనందానికి అవధులు లేవు. ఆనందానికి నా మండలంలో దిగి నైట్ 11-12 దిగి సైకిల్ కూడా లేకపోతే నడిచి ఇంటికి వెళ్ళిపోయింది. అసలు ఈ నడుస్తుంది కూడా తెలుస్తుంది అప్పుడు, అంత హుషారుతో నడుస్తుంది. ఎందుకంటే లైఫ్ సెటిల్ అయిపోయింది, లైఫ్ సెటిల్ అయిపోయింది. teacherJob మరి అంత మంచి జాబ్ వచ్చింది అని మండలం నుంచి మా గ్రామానికి నడిచి వెళ్ళిపోయారన్నమాట. అలా ఏం తెలియలే, చీకటి, 12 నైట్, మిడ్ నైట్ 12 గంటలకి వెళ్ళిపోయి మరి మా పేరెంట్స్ నా కోసం ఎదురు చూస్తున్నారు. వచ్చిన తర్వాత ఫోన్ లేవు కదా అప్పుడు ఇంత స్థాయిలో ఫోన్ లేవు. 2002లో వచ్చిన తర్వాత పోస్ట్ వచ్చిందన్న. ఇక ఆ రోజు నిద్ర పట్ల. ఆ రోజు అంటే సాధించినటువంటి విజయానికి ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారు, పలానా వాళ్ళ అబ్బాయి పలానా అతనికి పోస్ట్ వచ్చింది అని గుట్లు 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 పడి చెప్పుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మీ లైఫ్ డిసైడ్ అయ్యేటటువంటి రోజు. చాలా మంది అంటే బోర్డర్లో ఉన్నటువంటి అభ్యర్థులు నేను చెప్తాను, మీ లైఫ్ డిసైడ్ అయ్యేటటువంటి రోజు మీరు ఏమి చేస్తారంటే, నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ live లో కూడా చెప్తాను, live లో ఇంటరాక్ట్ అవుదాం అందరం కూడా 6 గంటలకి live, 6 గంటలకి live ఉంటుంది. మెరిట్ లిస్ట్ పెడతాను, మెరిట్ లిస్ట్ పెడితే live ఉండదు. మెరిట్ లిస్ట్ ఆ టైంకి ఒకవేళ మెరిట్ లిస్ట్ 6:30కు వచ్చింది live ఉంటుంది. Please remember this point. ఒకవేళ ఏడింటికి పెట్టినా మెరిట్ లిస్ట్ live ఉంటుంది, ఈ రోజు live ఉంటుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించవలసింది. అందరూ కూడా రండి, live లోకి రండి, నాతో ఇంటరాక్ట్ అవ్వండి. ఒకవేళ మీరు చూసుకోవడం రాకపోతే నేను చెప్తాను ఎలా చూసుకోవాలి, మెరిట్ లిస్ట్లో మీకు జాబ్ వచ్చిందా రాలేదా అని ఎలా చూసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఎస్జిటి అనుకుందాం, ఎస్జిటి కర్నూలు అబ్బాయి అన్నాడు.
కర్నూలు. మీకు 75 మార్కులు వచ్చినాయి. మెరిట్ లిస్ట్లో 75 మార్కులు వచ్చినాయి. సపోజ్ నీకున్నట్టు నువ్వు ఓపెన్ కేటగిరీ సంబంధించిన వాడు అనుకుంటాం. ఓపెన్ కేటగిరీ సంబంధించిన వాడు అనుకుంటాం. ఓపెన్ కేటగిరీలో నీకు 75 మార్కులు వచ్చింది. ఓపెన్ కేటగిరీలో నీకు 400 పోస్టులు ఉన్నాయి అనుకుందాం. ఉదాహరణకి ఎన్నో ఉన్నాయి, ఉదాహరణకి 400 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి అనుకుందాం. నీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని? 75. ఈ 75లో ఎంతమంది ఉండారో ప్రతిదీ లెక్కేసుకోవాలి. ఇంకోటి, లెక్కేసుకునేటప్పుడు జంప్ అవుతూ ఉంటాయి, ఒక్కోసారి కనపడవు. అందువల్ల నాకు వచ్చేసిన పోస్ట్ అనుకోవద్దు. మీరు 10 సార్లు లెక్కేసుకోండి. మన live వచ్చేటప్పటికి 10 సార్లు లెక్కేసుకోండి. లెక్కేసిన ఒక వైట్ పేపర్ పక్కన ఒక వైట్ పేపర్, ఒక నోట్ బుక్ పెట్టుకోండి. నోట్ బుక్ పెట్టుకుని ఒక్కొక్క లైన్ ఉంటాయి కదా, ఒక లైను, రెండు లైను, మూడు లైన్ ఎట్లా ఉంటుంది కదా, ఆ లైన్కి ఒకటి first, second line, third line ఇట్లా నెంబర్లు వేసుకోండి. నెంబర్లు వేసిన తర్వాత నోట్ బుక్లో మీరు ఏం చేస్తారు, ఫస్ట్ లైన్లో నీకంటే 75 మార్కులు నీతో పాటు ఎంతమంది ఉండారు, ఒక 100 మంది ఉండారు అనుకో, ప్లస్ సెకండ్ లైన్లో నీతో పాటు ఎంతమంది ఉండారు, ఒక 25 మంది ఉండారు అనుకో సపోజ్. ఉన్నటువంటి పోస్టులన్నీ 400. ఎందుకంటే నేను live లో బోర్డు మీద చెప్తాను కుదరదు, ప్లీజ్ రిమెంబర్ this. నేను live లో only without board I will tell you. 100 మంది first line, second line 25, third line ఒక 50. అంటే నీతో పాటు వచ్చిన, నీకంటే నీతో పాటు వచ్చినటువంటి లేదా నీకంటే పైన వచ్చిన వాళ్ళు, ఓకేనా? ఈ విధంగా 50 మార్క్స్, 50 మంది. నెక్స్ట్ ఫోర్త్ లైను ఒక 50. ఎన్ని వచ్చినాయా? 50 ప్లస్ 50 100, 100, 200, 225. అంటే పోస్టులు ఎన్ని ఉన్నాయా? 400. అంటే నీ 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 ర్యాంక్ ఎంత అంటే నువ్వు 220. అర్థమైందా? అంటే నీతో పాటు ఉన్నటువంటి వాళ్ళు లెక్కేసుకోవాలి, నీకంటే పైన ఎంతమంది ఉండాలో లెక్కేసుకోవాలి. సో ఈ విధంగా లెక్కేసుకుని మీకు 225 మందిలో నువ్వు ఉంటే ఉన్నటువంటి పోస్టులు 400. నెక్స్ట్ అట్లా కాకుండా నీతో పాటు లేదా నీకంటే పైన ఉన్నటువంటి వాళ్ళు మొత్తం 450.
నీతో పాటు 450 లేదా 402 అనుకుందాం, 402 మంది ఉన్నారు, నీకు పోస్ట్ రాదు. అంటే 402వ వాడిగా ఉంటే నీకు పోస్ట్ రాదు. ఎందుకంటే ఉన్నటువంటి పోస్టులు 400. 401 ఉన్నా నీకు పోస్ట్ రాదు, ఎందుకంటే నువ్వు ఉన్నటువంటి పోస్టులు 400. అంటే నీకు వచ్చినటువంటి మార్కులు మీ రిజర్వేషన్ ఒకటి చూసారా, ఆ రిజర్వేషన్ ప్లస్ ఓపెన్ రెండు కలుపుకోండి. రెండు కలుపుకుంటే ఎన్ని పోస్టులు అవుతాయో అదేవిధంగా నీవు ఎంతమందిలో ఉండావు, నీకంటే ముందు, నీతో పాటు నీకంటే ముందు ఎంతమంది తరువాత నువ్వు ఉండావు, ఎన్ని పోస్టులు ఉన్నాయి. ప్లీజ్ రిమెంబర్, ఈ విధంగా నువ్వు కౌంట్ చేసుకుంటే ఎవరు చెప్పవసరం, ఈక్వల్గా వస్తుంది. మేము అదే డిఎస్లో మేము అదే విధంగా కౌంట్ చేసుకున్నాం. నీకు వచ్చినటువంటి మార్కులు వాటితో పాటు నీవు ఏ స్థాయిలో ఉండవు, అంటే నీతో పాటు ఎంతమంది ఉన్నారు, నీకంటే ముందు ఎంతమంది ఉన్నారు, నీకంటే ముందు ఎంతమంది ఉన్నారు. మీరు అడగొచ్చు, సార్ నాతో పాటు ఒక 100 మంది ఉన్నారు, నన్ను ఏ విధంగా మరి నాకు ఎట్లా ఇస్తారు, నన్ను ముందు ఇస్తారా లాస్ట్కి ఇస్తారంటే అప్పుడు ఏజ్ చూస్తారు. ఏజ్ కూడా ఈక్వల్గా అవుతారు. అంటే జనరల్గా ఏజ్ అందరు ఈక్వల్గా ఉండదు, 99% ఉండదు. డేట్తో సహా కొంచెం తేడా ఉంటుంది. మంత ఉన్నప్పటికీ డేట్ కూడా తేడా ఉంటుంది. కాబట్టి డేటు తేడా ఉంటుంది, ఇయర్ తేడా ఉండొచ్చు. ఎందుకంటే జాబులు కాబట్టి కోర్స్ కాదు కదా, ఇంటర్మీడియట్ లేదా డిగ్రీయో అయితే ఇంటర్మీడియట్ 16 సంవత్సరాలు చేరాలి లేదా 18 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలి, డిగ్రీ 20 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలని ఉంటుంది. కానీ ఇక్కడ జాబ్ రాసి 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 ఉంటారు కాబట్టి ఏజ్ ఫ్యాక్టర్తో అంటే ఒక్కొక్కటి తేడా ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ విధంగా పోస్టులు క్యాల్కులేట్ చేసుకోండి. క్యాల్కులేట్ చేసి నాకు live లో చెప్పండి. నాకు live లో ఏం చెప్తారు, సార్ మా కేటగిరీలో ఇన్ని ఉన్నాయి, ఒక 200 పోస్టులు ఉన్నాయి, నేను 190 వాడిని, నాకు పోస్ట్ వస్తుందా? డెఫినెట్గా వస్తుంది, 100% వస్తుంది. 199, 200 ఉన్నప్పటికీ కూడా నీకు పోస్ట్ వస్తుంది. 200 పోస్టులు ఉండి 200 ఓడైనప్పటికీ కూడా నీకు పోస్ట్ వస్తుంది. కాబట్టి దాన్ని ఏ విధంగా మీరు అంచనా వేసుకోండి, ఆ విధంగా మీరు ఫాలో అవ్వండి. ఆ విధంగా మీరు ఫాలో అయితే then ఆటోమేటిక్గా కవర్ అయిపోతుంది. మీరు సెలక్షన్ లిస్ట్ వచ్చిన దాకా అవసరం లేదు, దాన్ని చూసుకుని మీరు మీకున్నటువంటి సర్టిఫికెట్స్ అన్ని కూడా రెడీ చేసుకోగలరు. నెక్స్ట్ ఇంకో పాయింట్, సర్టిఫికేట్ నాకు చాలా మంది ఫోన్ చేస్తారు, ఏమని, సార్ నాకు అప్లై చేసేటప్పుడు ఎస్సీ కేటగిరీ క్లాసిఫికేషన్ సర్టిఫికేట్ రాలేదు, నేను ఎస్సీ బిని, బి కేటగిరీ సంబంధించిన నేను మామూలుగానే ఎక్స్పెక్ట్ చేశాను, నేను అప్లై చేశాను. ఇప్పుడు మా మండల ఎంఆర్ఓ లీవ్లో ఉన్నాడు, మాకు సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, మరి కౌన్సిలింగ్ దగ్గర వస్తుంది, మరి నేను ఎట్లా, how can I go అని కొంతమంది ఒక అబ్బాయి ఫోన్ చేసి అడుగుతున్నాడు. ఎంఆర్ఓ లీవ్లో ఉంటే ఇంకొకరికి ఎవరికొక అసిస్టెంట్ ఎంఆర్ఓ ఉంటాడు, అతనికి ఎఫ్ఎస్సి ఇస్తారు, ఫుల్ అడిషనల్ ఛార్జ్. లేకపోతే ఆగిపోతుంది. ఇప్పుడు dsc అని జరుగుతున్నాయి కదా, ఆగిపోతుంది. కాబట్టి ఎంఆర్ఓ లీవ్లో ఉన్నా అతను ఎటుపోయినా సంబంధం లేదు, వ్యవస్థ ఆగదు. నీకు సర్టిఫికెట్ ఒక ఎఫ్ఎస్సి అధికారి ఉంటాడు, అతను కూడా లేడు అనుకో, నువ్వు చెప్పు పర్వాలేదు సార్, ఇట్లా అప్పుడు నాకు అందలేదు, సర్టిఫికేట్ అందలేదు, నేను రేపు మాపు ప్రొడ్యూస్ చేస్తాను అని చెప్పండి. వాళ్ళు రాసుకుంటారు, పెండింగ్ అని రాసుకుంటారు. మీరు తర్వాత ఒక 10-15 రోజులు టైం ఇస్తారు, అప్పుడు ప్రొడ్యూస్ చేస్తూ దాని గురించి టెన్షన్ ఏం తీసుకోవచ్చు. మీకు కొన్ని సర్టిఫికేట్ లేకపోయినా పర్వాలేదు, ఒకవేళ జిరాక్స్ ఉంటే తీసుకెళ్ళండి, ఒరిజినల్ అవి చూపించండి, తర్వాత చూపించండి, మీ డేట్ ఇస్తారు. ఎవరైతే సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళు డేట్ ఇస్తారు. అంతేగాని దానివల్ల మీ ఉద్యోగం తీసేస్తారో పోతుంది అనేటటువంటి ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన కోరుతున్నాను. ఎవరు కూడా భయపడొద్దు, నాకు ఈ సర్టిఫికేట్ లేదు. నెక్స్ట్ నేను ఇంకోటి కూడా చెప్తాను, నేను already I told yesterday, fake సర్టిఫికేట్లు పెట్టి మీరు దొరకొద్దు, మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నీకు జాబ్ రాకపోయినా పర్వాలేదు, నెక్స్ట్ అయినా dsc రాసుకోను, కానీ ఈ DSC లు రావాలని మీరు ఫేక్ సర్టిఫికెట్లు ఎవరైనా పెట్టారా దొరికిపోతే మీ జీవితం ఖాళీ. జీవితం అది ఎప్పుడైనా ప్రమాదమే. మీకు శత్రువు అయినటువంటి వాడే కంప్లైంట్ ఇస్తాడు. ఉదాహరణకి ఈడబ్ల్యూఎస్ మీరు ఎలిజిబుల్ కాదు, మీ భూములు ఉన్నాయి, మీ ఫాదర్ ఎంప్లాయీ, లేదా మీ కుటుంబంలో ఎంప్లాయీస్ ఉంటారు, లేదా మీకు ఇల్లు ఉంది, చాలా ఇల్లు ఉన్నాయి, మీరు ఎలిజిబుల్ కాదు. ఎలిజిబుల్ కాకపోయినా మీరు తీసుకోవచ్చు, విఆర్ఓని మెయింటైన్ చేసుకోవచ్చు, ఎంఆర్ఓ మెయింటైన్ చేసేవచ్చు, తీసుకోవచ్చు. డబ్బులు ఇచ్చి ఎవరో కొంతమంది డబ్బులు ఇచ్చి తీసుకుంటున్నారని నాకు వచ్చింది. ఓకే, మీకే వచ్చింది అనుకో, సర్టిఫికేట్ వచ్చింది అనుకో, ఇచ్చారనుకో, అప్లై చేశారు, ఈడబ్ల్యూఎస్లో మీరు రాశారు, ఈడబ్ల్యూఎస్ కింద సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు రేపు కౌన్సిలింగ్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కూర్చుంటున్నారు. మీ ఆధార్ కొడితే, మీ ఫాదర్ ఆధారు మీ ఆధార్ కొడితే, నెంబర్ కొడితే మీ బయోడేటా మొత్తం వచ్చేస్తుంది వాళ్ళకి. వాళ్ళకి తెలుసు ఎట్లా రాబట్టాలి, మీకు ఎంత భూములు ఉన్నాయి, మీకు ఎంత అసెట్ ఎంత ఉంది, మీరు మీ పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీసా, ఇవన్నీ కూడా వస్తాయి. ఇమీడియట్గా క్యాన్సిల్ చేసేస్తారు వచ్చినటువంటి జాబ్. ఈవెన్ దో మీరు ఓపెన్ కాంపిటీషన్లో వచ్చినప్పటికీ కూడా మీరు ఈడబ్ల్యూఎస్లోకి వెళ్ళాలనుకుంటే ఫేక్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు పెడితే మీకు ఓపెన్ కాంపిటీషన్లో కూడా రాదు పోస్ట్.
కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఒక అంశం. జనరల్గా ఈడబ్ల్యూఎస్ తీసుకోవాలంటే మీరు 8 lakhs కానీ 12 లక్షలు కానీ వేసుకోండి. ఇది monthly income, sorry yearly income 8 lakhs వేసుకోండి. 8 lakhs వేసుకుంటే మీ విఆర్ఓ మిమ్మల్ని ఎంక్వైరీ చేసేసి సర్టిఫై చేసేసి ఎంఆర్ఓ పంపిస్తారన్నమాట. వెరిఫై అని సైన్ చేస్తారన్నమాట. కాబట్టి ఈడబ్ల్యూఎస్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది జాబు, కోర్స్ అయితే పట్టించుకోరు, కానీ జాబు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ మీద కన్ను ఉంటుంది. ఎందుకంటే మీరు ఇదంతా సోషల్ మీడియాలో ఇప్పుడు అంతా పబ్లిక్ అయిపోతుంది. మిమ్మల్ని మీ సెలక్షన్ మీరు అయిపోయినంటే మీ సెలక్షన్ లిస్ట్ అంతా నెట్లో పెట్టేస్తారు. నువ్వు ఏ కేటగిరీలో సెలెక్ట్ అయ్యావో కూడా నెట్లో పెట్టేస్తారు. ఎవరైనా నెట్ చూసి ఈడికే డబ్బా ఈడబ్ల్యూఎస్ ఈడికి ఎట్లా ఎలిజిబుల్ అని వాడే కంప్లైంట్ మీ పక్కన వాడే కంప్లైంట్ ఇస్తాడు. కంప్లైంట్ లైఫ్ స్పాయిల్ అయిపోతే అవసరమైతే మీరు dsc రాయడానికి కూడా ఎలిజిబుల్ కాకుండా డిబార్ చేసేస్తారు. మీ లైఫ్ అంటే మీరు మీ ఈవెందో మీకు ఏజ్ ఉన్నప్పటికీ కూడా నెక్స్ట్ dsc రాయడానికి వీలు లేకుండా చేస్తారు. అలాంటి రైట్స్ ఉన్నాయి అన్నమాట, పవర్స్. చీటింగ్ కేసు పెడతారు మిమ్మల్ని, మళ్ళీ చీటింగ్ కేసు క్రిమినల్ కేసు కూడా పెడతారు. లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ నేను ఇంకా కొన్ని కాల్స్ వస్తున్నాయి సార్, మాకు కొంతమంది కాల్ చేస్తున్నారు సార్, మీ ర్యాంక్ మీరు ఎప్పుడు మీరు ఎక్కడ చదివినప్పటికీ కూడా మీ ర్యాంక్ మాకు ఇవ్వండి, మీకు కొంత డబ్బు ఇస్తామని కాల్ చేస్తున్నారని నా నోటీస్కి వచ్చింది. వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే రికార్డ్ చేయండి ఫస్ట్, ఆ కాల్ రికార్డ్ చేయండి, రికార్డ్ చేసి పోలీస్ కంప్లైంట్ చేయండి. ఎందుకంటే వీళ్ళు సైబర్ నేరగాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే రేపు మీ అకౌంట్ కూడా కెలుపుతారు. వీళ్ళు అకౌంట్లో కూడా చూసుకెళ్ళిపోతారు అన్నమాట. మిమ్మల్ని రకరకాలుగా డిస్టర్బ్ చేస్తారు వీళ్ళు, రకరకాలుగా డిస్టర్బ్ చేస్తారు ఈ నేరగాళ్ళు. అందువల్ల ఒరిజినల్గా వస్తే వాటి పర్వాలేదు, ఒరిజినల్గా అయితే వాళ్ళు ఫోన్ చేయవసరం లేదు, మీరే ఫోన్ చేసి మీ దాంట్లో చదివాము, మీ యాప్ తీసుకున్నాము, మీ బుక్స్ తీసుకున్నాము, మాకు ర్యాంక్ వచ్చిందని చెప్పండి. మాకైనా ఎవరైనా ఎవరికైనా ఏ ఇన్స్టిట్యూట్ కానీ. కానీ మీరు ఓన్గా చదివి సంబంధం లేకపోయినా వాళ్ళు ఫోన్ చేసి మిమ్మల్ని డిస్టర్బ్ చేశారనుకోండి, వాళ్ళు సైబర్ నేరగాళ్ళు అని మీరు ముద్ర వేయండి.
కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. ఈ సైబర్ నేరగాళ్ళు ఈ టైంలో ఎక్కువగా వస్తుంటారు. ర్యాంకులు ఇవ్వండి, ర్యాంక్ అంటే ఏం చేస్తారంటే ఈ సైబర్ నేరగాళ్ళు మీ ర్యాంకుల్ని ఒక వేలం పెడతారన్నమాట. వేలం పెట్టి మిమ్మల్ని బూసిగా చూపించి మిగతా వాళ్ళని మోసం చేస్తారంటే ట్రై చేస్తారు. ఒకవేళ వాళ్ళు ఎవరైనా కేసు వేసారనుకోండి, మీరు దొరుకుతారు. అసలు మీరు ఇక్కడ కోచింగ్ తీసుకున్నారా లేదా అని మొత్తం తీస్తారు. కాబట్టి ఇవన్నీ ఎందుకు మీకు? వాళ్ళు ఇచ్చేటటువంటి 25,000 30,000కి మీకు ఏమైనా కోటేశ్వర్లు అవుతారా? అది ఇచ్చే 10,000 20,000 ఆశ పెడతారు. ఇంకోటి కూడా నేను చెప్తాను, ఉత్తరగా వచ్చిన డబ్బు ఊరనే పోతుంది. అది నష్టం. నీకు ఫ్రీగా కష్టపడుకోకుండా రియల్గా నువ్వు సంపాదించి ఆ సంస్థ డబ్బులు ర్యాంక్ గిఫ్ట్గా ఇస్తే తీసుకో. అసలు ఆ సంస్థతో సంబంధం లేకోకుండా, ఉదాహరణకి మా దాంట్లో ఒకడు పేరు ఏదో సంథింగ్, ఒకడు కోచింగ్ తీసుకుని వేరే దాంట్లో వేసుకున్నాడు. అలాంటి వాడు దొరుకుతాడు. ఆ పేరేమో మా యాప్లో ఉంది, ఇక్కడ ఉంది. వేరే వాళ్ళు ఎవరో డబ్బులు ఎక్కువ ఇస్తారన్నారంట, అటు పోయాడు. కానీ వాడు అక్కడ తీసుకోవాలి కోచింగ్, కానీ ఇక్కడ తీసుకున్నాడు. ఇలాంటివి జరుగుతుంది. ఎందుకు మీరు అనవసరంగా ఇబ్బందులు పడాల్సి? కాబట్టి మిత్రులారా, మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఈరోజు మీకు live ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తాను. ఈరోజు జాబు రానటువంటి వాళ్ళకి నేను ఒక స్పెషల్గా నీకు మంచి ప్లాన్ ఇస్తాను. అదే ఒక ఫస్ట్ వీక్లో మీకు మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా, మాకు జాబు రాలేదు సార్, మేము ఏం చేయాలని నన్ను అడగండి, నేను చెప్తా, మీకు ప్లానింగ్ ఇస్తాను. చక్కగా మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తాను. జాబు ఇప్పటి నుంచే కూర్చోండి. నెక్స్ట్ 2026 dsc ఉంది, రేపు టెట్ పడుతుంది. టెట్లో బాగా మార్కులు వచ్చే విధంగా చూడండి, మంచి టాపర్స్గా వచ్చే విధంగా చూడండి టెట్లో. మీరు ఆ విధంగా టెట్ బాగా చదివితే dsc వచ్చేసినట్టే. మొన్న వచ్చినటువంటి వాళ్ళకి, జాబ్ వచ్చినటువంటి వాళ్ళకి టెట్ అనేటువంటిదే డిసైడ్ ఫ్యాక్టర్. మీరు చాలామంది టెట్ అనగానే నెగ్లెక్ట్ చేశారు. సో నెగ్లెక్ట్ చేయటం వల్ల DSCలో లాస్ అయ్యారు, జాబ్ రాలేదు. అందువల్ల నేనేమంటానంటే టెట్లో కూడా మంచి మార్కులు 18, 15 పైనే తెచ్చుకునే విధంగా చూడాలి DSCకి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి ఈరోజు live లో ప్రతి ఒక్కరు రండి, జాబులు సంపాదించినటువంటి ప్రతి ఒక్కరు రండి, జాబులు రానటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు రండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా ఇమీడియట్గా మీకు ఫోన్ నెంబర్ పెడతా, మీరు దానికి అడగగలరు. Thank you.